తమ గ్రామంలో ఎంతో విశిష్టత కలిగి ప్రారంభానికి సిద్ధమైన శ్రీ దత్తాత్రేయ, సాయిబాబా మందిరాలలో విగ్రహ ప్రతిష్టలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నట్లు మెదక్ జిల్లాలోని శివ్వంపేట మండలం గూడూరు గ్రామ తాజా మాజీ సర్పంచ్, శ్రీ గురుపీఠం ట్రస్ట్ సభ్యులు శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. మందిరాల భూమి పూజ చేసుకున్న ఆనతి కాలంలోనే నిర్మాణాలు పూర్తి చేసుకున్న ప్రతిష్టలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలకు పోవడం తమకు, తమ గ్రామ ప్రజలకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది అని తెలుపుతూ, దానికి ట్రస్ట్ చైర్మన్ అయిన శివకుమార్ గౌడ్కు భగవంతునిపై గల భక్తి, చిత్తశుద్ధి, కార్యదక్షతలతోనే సాధ్యమైందని అన్నారు. తర్వాత మాట్లాడిన ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగౌని శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ 3, 4, 5వ తేదీలలో కార్యక్రమాలు వివరిస్తూ 4న 11 గంటలకు హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్, సాయితత్వ ప్రచారకులు, సాయి ఉపాసకులు మైనంపాటి ప్రసాద్ గార్ల దివ్య సందేశాలు ఉంటాయని, ఇదొక ముఖ్య కార్యక్రమానికి తప్పక హాజరై సాయిబాబా ఆశీర్వాదాలు పొందాలని కోరారు. 5న షిరిడి సాయిబాబా స్వయంగా తాను సమాధి చెందే ముందు లక్ష్మీబాయికి అందించిన 9 నాణేలు గురుపీఠం భక్తుల సందర్శనార్థం రానున్నాయని, మనం వాటిని దర్శించి, స్పృశించి తరించే అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ అన్ని కార్యక్రమాలకు భక్తులు పెద్ద ఎత్తున హాజరై భగవంతుడి కృపకు పాత్రులు కావాలని ఈ సందర్భంగా శివకుమార్ గౌడ్ కోరారు.
శ్రీ దత్తాత్రేయాయ నమః, శ్రీ సాయినాథాయ నమః. గత సంవత్సరం క్రితము గూడూరు గ్రామంలో దత్తాత్రేయ స్వామి ఆలయము, తర్వాత సాయిబాబా ఆలయం నిర్మాణమును పూనుకోవడం జరిగింది. మన శివకుమార్ గౌడ్ గారు, హైకోర్టు సీనియర్ న్యాయవాది శివకుమార్ గౌడ్ గారు ఒక గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ అనే ట్రస్టును స్థాపించి ఆ ట్రస్టులో మేమందరం కూడా సభ్యులుగా ఉన్నాము. ఆయన కృషి ఫలితంగా ఇప్పుడు ఆ రెండు గుళ్ళ నిర్మాణం పూర్తి కావచ్చింది. ఈ 3, 4, 5 తేదీలలో జూన్ 3, 4, 5 తేదీలలో విగ్రహ ప్రతిష్టాపన, తర్వాత అన్ని కార్యక్రమాలు, వివిధ పూజా కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు అన్నీ జరపబడుచున్నవి. ఇంత ఒక సంవత్సర కాలంలోనే ఈ రెండు గుళ్లను పూర్తి చేయడము శివకుమార్ గౌడి కృషి ఫలితంగానే ఇది సాధ్యమైందని చెప్పేసి అని మేము ట్రస్ట్ సభ్యులమై ఉండి వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము. అందులో ఈ గూడూరు గ్రామంలో ఇటు రెండు గుళ్ళ నిర్మాణం చేపట్టడము గూడూరు గ్రామ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాము. అందుకొరకే ఇప్పుడు ఈ 3, 4, 5 తేదీలలో జరిగే కార్యక్రమాలు జలాదివాసము, ధాన్యాదివాసము, విగ్రహ ప్రతిష్ఠ ఇవన్నీ 3 రోజులుగా ఇటు కార్యక్రమాలు అవన్నీ జరుగుతాయి కాబట్టి ఆ కార్యక్రమాలకు వివిధ గ్రామాల నుండి, మండలంలోని ప్రతి గ్రామం నుండి కూడా ఇట్టి పూజలకు, ఇట్టి ప్రతిష్టాపన కార్యక్రమాలకు అందరు గ్రామ ప్రజలందరూ కూడా, మన గూడూరు గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ పాలు పంచుకొని ఈ దత్తాత్రేయుని, తర్వాత సాయిబాబాని ఆశీస్సులు పొందాలని చెప్పేసి అని మీకు తెలియజేస్తున్నాను. ఇందులో ఎటువంటి భేషజాలకు తావు లేకుండా, రాజకీయాలకు అతీతంగా మేమందరం, ఎవ్వరు రాజకీయాలు అనేది ఏం లేదు, అందరం కూడా ఈ దేవుడు అనేది అందరికీ సమానుడే కాబట్టి అందరి గురించి కట్టింది దేవుడు. మీ గుళ్ళు అనేటి అందరి కోసం కట్టిన గుళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క పౌరు కూడా వాటి భేషజాలన్నింటినీ విడిచిపెట్టేసేసి ఇట్టి కార్యక్రమంలో మీరందరూ పాలు పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే, సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే, స్మృతింతే దేహి మాం రక్ష భక్తింతే దేహి మాం దృఢాం. సదా నింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాస్రావిణం తిక్తమప్రపియంతం తరుంకల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. భక్త మహాశయులందరికీ శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ తరపున ఇక్కడ గూడూరు గ్రామంలో నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి గురు పరంపరల దేవాలయము, ఆది వృక్షాల సహిత పంచవటి శ్రీ షిరిడి సాయినాథ దేవాలయములో జూన్ 3, 4, 5వ తారీఖుల్లో జరిగే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఇక్కడ పూజా కార్యక్రమాలకు సంబంధించిన అన్ని వసతులను కూడా ఏర్పడటం జరుగుతుంది. ఆ రోజు వచ్చే భక్తులందరికీ కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ, అన్ని సౌకర్యాలు కూడా ఏర్పరచబడ్డాయి. మన మండల పరిధిలో నుండి ఉన్న వివిధ గ్రామాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా సౌకర్యాలు ఏర్పరచబడ్డాయి. ఈ కార్యక్రమానికి మా ట్రస్ట్ సభ్యులు అందరూ కలిసి ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులందరికీ కూడా ఆహ్వాన పత్రికలు అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మీకు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, 4వ తారీఖు నాడు ఒకే రోజు ఉదయం జలాదివాసము, సాయంత్రము ధాన్యాదివాసం ఉన్నందువల్ల కొద్దిగా బ్రేక్ తీసుకొని 11 గంటలకు ఒక అద్భుతమైన కార్యక్రమము మన రాష్ట్ర హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ గారు మరియు సాయి ఉపాసకులు, సాయి తత్వ ప్రచారకులు శ్రీ మైనంపాటి ప్రసాద్ గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారి యొక్క దివ్య సందేశాన్ని భక్తులకు అందజేస్తారు. సాయి తత్వాన్ని వాళ్ళు మనకందరికీ తెలియజేస్తారు. కాబట్టి 4వ తారీఖు నాడు ప్రత్యేకంగా భక్తులందరికీ నేను విన్నవించింది ఏంటంటే, 4వ తారీఖు నాడు కూడా 11 గంటలకు అందరూ భక్తులు, సాయి భక్తులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని తత్వవేత్తలు చెప్పే విషయాన్ని కూడా మనము సాయి తత్వాన్ని కూడా తెలుసుకోవాలని చెప్పేసి నేను మన మండలంలో ఉన్న సాయి భక్తులందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా 5వ తారీఖు నాడు చాలా విశేషమైన కార్యక్రమాలు ఉన్నాయి. సాక్షాత్ దత్త స్వరూపులైన శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ గారి కరకమలం నుంచే మనం శిలాన్యాసం చేసుకున్న విషయం మీకు అందరికీ తెలుసు. వారి చేతుల మీదుగానే ఇక్కడ మనము దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చేయబడుతుంది. 7:45 ఇక్కడ ముహూర్తం, సుముహూర్తం నిర్ణయించబడింది. ఆ ముహూర్తం అయిన తర్వాత సుమారు 11 గంటల ప్రాంతంలో స్వామీజీల దివ్య సందేశాలు ఉంటాయి. ప్రత్యేకంగా షిరిడి నుంచి వస్తున్న పండితులు, తర్వాత బర్దీపూర్ దత్తగిరి మహారాజు వాళ్ళు, వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న గురువుల ద్వారా సందేశాలు ఉంటాయి కాబట్టి భక్తులందరూ కూడా సమయానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్తున్నాము. ముఖ్యంగా షిరిడి నుంచి ఆనాడు షిరిడి సాయిబాబా సమాధి చెందే ముందు చివరి క్షణంలో లక్ష్మీబాయికి 9 నాణ్యాలు తన చేతుల మీదకి ఇచ్చారు. జేబులో నుంచి తీసి ఒకసారి 4 నాణ్యాలు, రెండవసారి 5 నాణ్యాలు. దాన్ని నవవిధ భక్తులుగా సచ్చరిత్రలో చెప్పబడింది. నవవిధ భక్తులుగా ఆమెకు తెలియజేయడానికి ఆమె లక్ష్మీబాయి ధనవంతురాలు అయినా కూడా ఆమె చేతుల మీదుగా ఎంతో డబ్బు ఖర్చు పెట్టింది.
అక్కడ కార్యక్రమాలకి షిరిడీలో. అయినా కూడా ఆమెకు బాబా తన చేతుల మీదుగా చివరి క్షణంలో ఆ 9 నాణాలు ఇచ్చారు. ఆ నాణాలు స్వయంగా బాబా ఇచ్చిన నాణాలు ఆ రోజు ఇక్కడికి వస్తున్నాయి. 5వ తారీఖు నాడు ఇక్కడికి వస్తున్నాయి. కాబట్టి 11 గంటలకు ప్రతి భక్తుడు ఈ అవకాశాన్ని, ఈ సదవకాశాన్ని వినియోగించుకొని దర్శించి, సూచించి తరించవలసిందిగా భక్తులందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను. మిగతా కార్యక్రమాలు మనకు 3వ తారీఖు నుంచి ఇక్కడ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కాబట్టి భక్తులందరూ ఎవరికి వీలైన విధంగా ప్రతిరోజు 3వ తారీఖు నుంచి 5వ తారీఖు కూడా ఇక్కడికి వచ్చేసి దత్తాత్రేయ మహాస్వామి యొక్క మహాత్యాన్ని భవిష్యత్తులో మనకు ఇక్కడ యువతకు, భక్తులందరికీ కూడా ఎంతో ఉపశమాన్ని కలిగించే దత్తాత్రేయ మహాక్షేత్రం. దత్తాత్రేయుడు స్మరణ మాత్రమే కరుణిస్తాడట. అందుకని ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో పూజా పాల్గొని ఆ దత్తాత్రేయ స్వామి యొక్క కరుణను పొందాలని, అదేవిధంగా శ్రీ సాయినాథుని కృపను మీ మీద వర్షించేలా సాయినాథుని కూడా ఇక్కడ వచ్చేసి దర్శించుకొని మీరు కృతార్థులు అవుతారని చెప్పేసి ఈ సందర్భంలో మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జై గురుదేవ దత్త.